Hi friends, welcome to my channel. నేను ఒక 2-3 డేస్ బ్యాక్ వచ్చేసరికి మా Fridgeshock కొడుతుంది అని నేను వీడియో అనేది పెట్టాను. పెడితే ఒక అంటే ఎవరైనా చెప్పండి ఎందుకు షాక్ కొడుతుంది అని నేను చెప్పంగానే నాకు ఒక ఇద్దరు వచ్చేసరికి రెస్పాన్స్ అనేది ఇచ్చారు. మ్యామ్ అది అంటే ఎర్త్ షాక్ వల్ల అలా వస్తుంది, అంటే ఎర్త్ అంటే ఇల్లు కట్టేటప్పుడు ఎర్త్ పెడతారు కదా, దాని ప్రాబ్లం వల్ల షాక్ వస్తుంది అని చెప్పారు. నేను ఒకసారి యూట్యూబ్లో కూడా సెర్చ్ చేశాను. సెర్చ్ చేస్తే తెలిసింది, అంటే పాత ఫ్రిడ్జ్ అయ్యి ఏమన్నా ఫ్రిడ్జ్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చినా అలా వస్తుందంట, అంటే ఎర్త్ వల్ల కూడా వస్తుందని చెప్పారు. అంటే మేము ఇంట్లో చేరిన తర్వాతే అని చెప్పాను కదా, అక్కడ ఉన్నప్పుడు రాలేదు. అంటే ఫస్ట్ మేము బాగా ఇంకా గుర్తు తెచ్చుకుంటే మేము వచ్చి జస్ట్ ఒక 15 డేసే అవుతుంది. ఒక 1 వీక్ బ్యాక్ ఏమైందంటే మనకి 1 వీక్ బ్యాక్ ఎలక్ట్రీషియన్ వచ్చాడు. అంటే ఓనర్ పిలిపించాడు. స్విచ్లు పోయి అంటే కొన్ని స్విచ్లు పాడైపోయాయని అవి బిగించటానికి వచ్చాడు. అవి బిగించటానికి వచ్చినప్పుడు ఆ స్విచ్లు మార్చి వెళ్ళిన తర్వాత నుంచి షాక్ కొట్టడం నాకెందుకు కొంచెం డౌట్ వచ్చింది. అంతకుముందు అయితే ఫ్రిడ్జ్ పట్టుకున్న షాక్ ఏం అనిపించలేదు, బట్ ఆయన వెళ్ళిన ఆ తర్వాత రోజు నుంచి అలా వస్తుందని, ఇన్ కేసు దానివల్ల ఏమన్నా ప్రాబ్లం ఉందా అని మేము ఇంకా ఆలోచిస్తూ, అంటే మాకు తెలిసిన వాళ్ళని అడిగితే కూడా, అది మా ఆయనకు తెలిసిన వాళ్ళని అడిగితే కూడా ఇన్ కేస్ దాని ఎర్త్ వల్లే ప్రాబ్లం అని చెప్పారు. ఎందుకైనా మంచిది అని చెప్పి ఇంకొకసారి స్విచ్లు అవన్నీ బిగించారు కదా, మేము ఓనర్కి చెప్పాము. ఓనరే కదా బాగా చేపించింది. అండ్ ఓనర్కి చెప్తే ఆయన వచ్చేసి వాళ్ళని పిలిపించాడు. పిలిపించినప్పుడు చూస్తే ఫ్రిడ్జ్ షాక్ కొడుతుంది. ఫ్రిడ్జ్ కాదు అసలు ఆ స్విచ్ బోర్డులో, అంటే ఈ అంటే మా హౌస్లో ఏ స్విచ్ బోర్డులో అయినా సరే స్విచ్ ఆఫ్ చేసినా కూడా మన టెస్టర్తో చెక్ చేస్తుంటే లైట్ వస్తుంది, అంటే కరెంట్ అనేది పాస్ అవుతుంది స్విచ్ ఆఫ్ చేసినా కూడా. ఎర్త్ వల్ల ప్రాబ్లం అనుకున్నాం. ఇన్ కేస్ ఎర్త్ చెక్ చేయటం అలా చేయాలని ఓపెన్ చేసి చూస్తే వాటిలో అయితే ఏం ప్రాబ్లం అనేది లేదు. అండ్ నాకెందుకు డౌట్ వచ్చి లాస్ట్ టైం ప్లగ్గులు చేంజ్ చేశారు కదా, ఆ ప్లగ్గులు కొంచెం మారిస్తే ఏమన్నా తెలుస్తుందేమో అని చెక్ చేయమని చెప్పాను. చెక్ చేయమని చెప్తే ఆ ప్లగ్గులు చెక్ చేస్తుంటే తెలిసింది ఏంటంటే ఎర్త్ నుంచి వాళ్ళు కాపర్ వైర్ అనేది ప్రతి కరెంట్ పైపులో పాస్ చేశారు. ఆ కరెంట్ పైపుకు వచ్చి మనకి కరెంట్ పైపులో ఎర్త్ వైర్ ఉండిద్ది కదా, కాపర్ వైర్. ఆ కాపర్ వైర్ వచ్చేసరికి మనకి స్విచ్ బోర్డుకి అనేది టచ్ అవుతూ దానివల్ల షాక్ అనేది వస్తుంది. బట్ అది తీసేస్తే మనకి ఇంకా షాక్ కొట్టడం అనేది ఏం రాలేదు. చూడండి, అంటే లాస్ట్ టైం ఫస్ట్ మీకు చూపించాం కదా వీడియోలో, ఆ వీడియోలో పెట్టినట్టు ఫ్రిడ్జ్ ఎక్కడ పట్టుకున్నా షాక్ వచ్చింది. అలా ఫ్రంట్ వైపు తప్పితే ఇంకా 3 టైప్స్ పైన టాప్లో కూడా షాక్ వచ్చింది. సమ్ టైమ్స్ అయితే లోపల డీ ఫ్రిడ్జ్ ఉండిద్ది కదా, డీ ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేస్తున్నప్పుడు కూడా షాక్ అనేది వచ్చింది. అంటే షాక్ అంటే పెద్దగా ఇంకోటి జస్ట్ జిల్ అని అంటే షాక్ అనేది వస్తుంది. ఆల్మోస్ట్ ఈ షాక్ అనేది మా ఇంట్లో వాళ్ళందరికీ, మా బాబుకి పాపకి అందరికీ షాక్ అనేది వచ్చింది. అంటే ఇంకెక్కడ పట్టుకున్నా షాక్ కొట్టేది, బట్ ఓన్లీ ఫ్రిడ్జ్ ఒకటే కొట్టేది. ఇంకా టీవీ కానీ వాషింగ్ మిషన్ ఇవేం కొట్టేవి కదా. మేము అంటే అబ్జర్వ్ చేసింది అయితే దీనికి ఒకదానికి రావటమే అబ్జర్వ్ చేసాము. అందుకని ఇంకా పిలిపించారు కదా, చెక్ చేసాం కదా, ఇది మీకు చూపించాను కదా. ఆ స్విచ్ బోర్డుల్లో ఇంకా అవన్నీ కరెక్ట్ ఒక్క దాంట్లోనే వైర్, కాపర్ వైర్ అనేది మనకి స్విచ్ బోర్డు లోపల ఉంది. అది వైర్ అనేది పైప్ లోపల ఉన్నది కొంచెం టచ్ అయింది. ఆ టచ్ అయిన దాన్ని తీసేయటం వల్ల ఇంకా మళ్ళీ మనకి షాక్ అనేది ఏం రాలేదు. మేము ఒకసారి చెక్ చేసుకున్నాము. ఎర్త్ ప్రాబ్లం వల్లే వచ్చిందని చాలా thanks. First of all వాళ్ళు మాకు అంటే కామెంట్స్లో అడగంగానే నేనేం చేయాలి అని చెప్తే వాళ్ళు చెప్పారు, ఎర్త్ ప్రాబ్లం మేడం, ఒకసారి మీరు ఎర్త్ చెక్ చేయించుకోండి అన్నారు. ఇంకా నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అదిగో స్విచ్ ఆఫ్ చేసి అలా పెట్టినా ఇంకా ఏం లేదు, ఆన్ చేసి పెట్టినా ఏం లేదు. ఇప్పుడు అలా అంటే మీకు బిఫోర్ వీడియో పెడుతున్నాను. బిఫోర్ ఉన్నప్పుడు మనకి ఎలా షాక్ వచ్చిందో, ఆఫ్టర్ మన స్విచ్ మన ప్రాబ్లం సాల్వ్ అయిన తర్వాత కూడా కరెంట్ షాక్ ఏం రాలేదు. అదంతా కూడా మీకు ఈ వీడియోలో పెడుతున్నాను చూడండి. అంటే కొత్త ఫ్రిడ్జ్లకు అనేది చాలా వరకు రాదంట ఎర్త్ షాకు. అంటే ఫ్రిడ్జ్ ఏదైనా డ్యామేజ్ మేజర్ మిస్టేక్ జరిగితేనే వస్తుంది, కానీ జనరల్గా అయితే రాదు. నాకైతే తెలియటం అయితే అసలు ఫ్రిడ్జ్ పేలుతాయి అని తెలుసు కానీ బట్ పేలటం అంటే డైరెక్ట్గా గోడకి వెళ్ళి ఆనిచ్చి పెడితే డిస్టెన్స్ లేకుండా షాక్ కొడతాయి అని తెలుసు. కానీ ఇదిగో చూడండి, ఈ రెండు స్విచ్ బోర్డులే వాళ్ళు ప్లగ్లు అనేది మార్చారు. ఒక చోట ఒక దీంట్లో 2 మార్చారు, దాంట్లో 2 మార్చారు. బట్ దీంట్లోనే మిస్టేక్ జరిగింది. అది వాళ్ళు నేనున్నప్పుడు వీడియో తీసుంటే నేను మీకు ఎక్కడ మిస్టేక్ జరిగింది కూడా క్లియర్గా చూపించేదాన్ని. దీంట్లో అయితే ఏం లేదు. ఆ రెండు బోర్డులు అయితే ఓపెన్ చేశారు. మళ్ళీ అక్కడ ఏమన్నా అంటే మీరు బిగించిన తర్వాతే షాక్ కొట్టడం అని చెప్పానని ఇంకా వాళ్ళు ఏం బిగించారో అవన్నీ ఒకసారి చెక్ చేసుకున్నారు. ఇప్పుడు చూడండి స్విచ్ ఆన్ చేసే ఉంది. ఒకసారి మీకు హాఫ్ ఆన్ కూడా చేసి ఆన్ చేసి చూపిస్తున్నాను చూడండి. 3 టైప్ ఎటు సైడ్ పెట్టినా ఇంకా షాక్ అనేది ఏం కొట్టలేదు.
ఆ షాక్ కొట్టేదాకా మేమైతే డే టైం మొత్తం ఫ్రిడ్జ్ ఆఫ్ చేసేసి ఇంక నైట్ టైం ఉంచేదాన్ని. డే టైం అంటే పిల్లలు పట్టుకుంటారని. అట్లా వెజిటేబుల్స్ పాడైపోయాయి చాలా, అంటే వెజిటేబుల్స్ పాడైపోయాను కదా, అట్లా ఒక వస్తువు అంటే తీసుకొచ్చి కూడా మ్యాక్సిమం 2 ఇయర్స్ కూడా కంప్లీట్ కాల, 1.5 ఇయర్ కంప్లీట్ అయింది. ఎందుకు ఫ్రిడ్జ్ పాడైపోయిందా, కంపెనీ వాడికి ఫోన్ చేద్దామని చాలా డౌట్లు వచ్చాయి. బట్ చెక్ చేయించిన తర్వాత చూడండి ఇప్పుడు ఏం లేదు. నేను కూడా చేత్తో కూడా పట్టుకుని అంటే మీకు చెక్ చేసి కూడా చూపిస్తున్నాను. అది కాకుండా చేత్తో కూడా పట్టుకొని చూపిస్తున్నాను. ప్రాబ్లం అయితే ఏం లేదు. మీకు కూడా ఎవరికైనా ఫ్రిడ్జ్ ఇలా షాక్ కొడుతున్నప్పుడు ఒకసారి ఎర్త్లో, మ్యాక్సిమం ఎర్త్లోనే ఉండిద్దంట ప్రాబ్లం. మీరు కూడా ఒకసారి చెక్ చేసుకో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much friend.